మా అమ్మ మా నాయన ఫీజు కట్టి కాలేజీకి పోయి చదువుకోపంటే చదువుకోకుండా.
A few moments later.
అమ్మా భవతి భిక్షాందేహి.
ఉండు బాబు, వస్తున్నా.
సరే ఉంటాలేమ్మా.
ఈ చారులు పులుసులు నా బాడీకి అంతగా పడవు. కాసింత మాంసం కూర, చికెన్ కురుమో, చేపల పులుసు అంటే వేసుకోమని ఎన్నిసార్లు చెప్పాలి?
నేను ఎక్కడో చూసినట్టుంది,
ఈమెను ఎక్కడో చూసినట్టుంది,
బాగా దగ్గర పరిచయంలా ఉంది.
బాగా దగ్గర పరిచయం ఉన్నట్టుంది.
అడిగితే ఏమన్నా అనుకుంటారా?
అడిగితే ఏమని అనుకుంటుందా?
ఒకసారి అడిగితే ఏమైతుందిలే,
సర్లే ఓ మాట అడుగుదాం ఎటన్నా కానీ.
అడిగి అడుగుదాం. బాబు, నేను ఎక్కడో చూసినట్టుంది.
నేను కూడా మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, అడిగితే తిడతారేమని భయపడి అడగలేక గమ్మనైపోయినా. మీ పేరు హసీనా కదా?
నా పేరు హసీనానే. నువ్వు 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 పఠాన్ కదా?
మనం డిగ్రీలో కలిసి చదువుకున్నాం. ఎలా ఉన్నావు హసీనా?
నేను బాగున్నాను పఠాన్, నువ్వు ఎలా ఉన్నావు?
మీ ఆయన ఏం చేస్తాడు?
మా ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు పిల్లలు.
అవునా?
నీకు పెళ్ళి అయిందా?
నాకు పెళ్ళయింది, నాకు ఇద్దరు పిల్లలు.
మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
ఒకడు ఎయిత్ క్లాసు, ఒకడు నైన్త్ క్లాసు.
ఏ స్కూల్లో చదువుతున్నారు?
ఆ గవర్నమెంట్ స్కూల్లో చదివించాండా.
ఏది ఏమైనా కానీ మన కాలేజ్ డేసే వేరు. అప్పట్లో నువ్వు నా కోసం,
అరే ఏంట్రా ఇది?
నేను ఎక్కడికి వెళ్తే నువ్వు అక్కడికి వచ్చేవాడివి. నా బర్త్డే వస్తే నీ ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇచ్చేవాడివి. నాకు లైన్ వేస్తూ నా వెనకాల పిచ్చోడి మాదిరిగా తిరిగేవాడివి. నేను కాలేజీకి వెళ్తే కాలేజీకి, ఆ ట్యూషన్కి వెళ్తే ట్యూషన్కి, ఆ గుడికి వెళ్తే గుడికి, ఆ సినిమాకి పోతే సినిమాకి, అక్కడికంతా వచ్చేవాడివి నువ్వు. ఇప్పుడు ఇది ఇలా తయారయ్యావు.
అప్పట్లో మా అమ్మ మా నాయన ఫీజు కట్టి కాలేజీకి పోయి చదువుకోపంటే చదువుకోకుండా నీ బర్త్డేలకు ఫ్రెండ్స్కు పార్టీలు ఇచ్చుకుంటా ఎక్కడ పోతే అక్కడ నీ వెనకమ్మడి పిచ్చి కుక్క మాదిరి తిరిగి, అక్కడ నీ వెనకమ్మడి పిచ్చి కుక్క మాదిరి తిరిగి చదువుకోక బేకారు బట్టి ఈ పొద్దు ఈ పొజిషన్ వచ్చింది నాకు. అప్పట్లో నాతో కలిసి డిగ్రీ చదువుకునే ఫ్రెండ్స్ ఇప్పుడు వాళ్ళ పిల్లోళ్ళు చదువుకోకుంటే ఏం చెప్తున్నారు తెలుసునా? చదువుకోకుంటే మా పఠాన్ గాని మాదిరి అడక్కతిని నా కొడుకులు తయారైనట్టు తయారవుతారని చెప్తున్నారు. నన్ను ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నారు. ఇది నా బతుకు. జీవితంలో బొద్దుంటే లవ్ చేయకూడదు,
నమ్మకు కొందరు ఆడాళ్ళను నీ ప్రేమ.
అది చదువుకునేటప్పుడు అసలు చేయకూడదు. ఉంటా.